Hi hello welcome to box office. This is Tejaswi. Super star Mahesh Babu, దర్శకధీరుడు Rajamouli, ఈ ఇద్దరి క్రేజీ కాంబోలో ఓ భారీ క్రేజీ పాన్ వరల్డ్ మూవీ రూపొందుతున్న విషయం తెలిసిందే. జక్కన్న రూటు మార్చి చాలా సైలెంట్ గా ఈ సినిమాని షూటింగ్ చేస్తుండడం విశేషం. ఇండియాలోనే నంబర్ వన్ డైరెక్టర్ అంటే ఇప్పుడు ఎవరైనా Rajamouli పేరే చెబుతారు. అలాంటి డైరెక్టర్ తెరకెక్కించే సినిమాలో ఛాన్స్ వస్తే ఎవరైనా వెంటనే ఓకే చెబుతారు. అయితే ఓ స్టార్ మాత్రం నో చెప్పారని టాక్ వినిపిస్తోంది. అలాగే జక్కన్న సినిమాలో నటించేందుకు ఓకే చెప్పాడంటూ కొత్తగా ఓ స్టార్ పేరు ప్రచారంలోకి వచ్చింది. ఇంతకీ ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీలో నటించేందుకు నో చెప్పిన స్టార్ ఎవరు, ఎస్ చెప్పిన స్టార్ ఎవరు? Mahesh Babu తో Rajamouli మూవీ గురించి సూపర్ స్టార్ అభిమానులు ఓ పదేళ్ల నుంచి ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అప్పటి నుంచి ఆతృతగా ఎదురుచూస్తుంటే ఇన్నాళ్లకు ఈ క్రేజీ ప్రాజెక్ట్ పట్టాలెక్కింది. ఈ సినిమాలో మలయాళ star Prithviraj Sukumaran, global craze ఉన్న హీరోయిన్ ప్రియాంక చోప్రా నటిస్తున్నారు. మహేష్, పృథ్వీరాజ్ సుకుమారన్, ప్రియాంక చోప్రాలపై కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. ఆ మధ్య Mahesh Babu పృథ్వీరాజ్ సుకుమారన్ పై షూట్ చేసిన ఒక సీన్ తాలూకు వీడియో లీక్ అయింది. ఇక అక్కడ నుండి జక్కన్న మరింత కేర్ తీసుకుంటున్నారు. అయితే ఈ సినిమాలో మహేష్ ఫాదర్ క్యారెక్టర్ కోసం బాలీవుడ్ స్టార్ నానా పాటేకర్ ను కాంటాక్ట్ చేశారట. ఇరవై కోట్ల రెమ్యునరేషన్ ఆఫర్ చేశారట. అయినప్పటికీ నానా పాటేకర్ ఈ సినిమాలో నటించేందుకు నో చెప్పాడని టాక్ వినిపిస్తోంది. ఇటీవల నానా పాటేకర్ హౌస్ఫుల్ ఫైవ్ అనే మూవీలో నటించాడు. ఈ సినిమాలో అడల్ట్ కంటెంట్ ఓ రేంజ్ లో ఉందని, బూతుల సినిమా అంటూ విమర్శలు వస్తున్నాయి. ఆ సినిమాలో నానా పాటేకర్ అద్దం పద్దం లేని పాత్ర పోషించాడు. దీంతో అలాంటి అద్దం పద్దం లేని క్యారెక్టర్ చేసి ఇప్పుడు అద్భుతమైన Rajamouli మూవీలో నటించే ఛాన్స్ వస్తే నో చెబుతావా అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఇక జక్కన్న మూవీలో నటించేందుకు ఎస్ చెప్పిన స్టార్ ఎవరంటే తమిళ స్టార్ మాధవన్ పేరు వినిపిస్తోంది. ఎంతో టాలెంట్ ఉన్న నటుల్లో మాధవన్ ఒకడు. ఈ క్రేజీ మూవీలో కీలక పాత్ర కోసం జక్కన్న మాధవన్ను ఎంపిక చేశారట. జక్కన్న సినిమా అనగానే వెంటనే ఓకే చెప్పేశారని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ పాత్ర ఏంటంటే మహేష్ మెంటర్లా కనిపిస్తాడని టాక్. పాన్ వరల్డ్ మూవీగా రూపొందుతున్న ఈ మూవీ కోసం ఒక్కో స్టార్ను రంగంలోకి దింపుతున్నారు జక్కన్న. దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై డాక్టర్ కెఎల్ నారాయణ ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. త్వరలోనే ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీ గురించి అఫీషియల్గా అనౌన్స్ చేస్తారని సమాచారం.